నమో వెంకటేశాయ. మేము వైకుంఠ ద్వార దర్శనానికి సికింద్రాబాద్ నుంచి నారాయణాద్రి ఎక్స్ప్రెస్తో తిరుపతి వెళ్ళామండి. సో ఇది రైల్వే స్టేషన్, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో ఫుల్ రష్గా ఉంది ఆ రోజు. సో చి తిరు తిరుపతి చేరుకున్నాము నారాయణాద్రి ద్వారా. సో ఇది తిరుపతి రైల్వే స్టేషన్. అక్కడ నుండి పోగానే ఆ స్వామివారి కొండ చూడగానే చాలా హ్యాపీ అనిపించింది. సో మేము అలిపిరి మెట్ల మార్గం ద్వారా మేము నడక ద్వారిలో మేము వెళ్ళినామండి. సో వైకుంఠ ద్వార దర్శనము నడిచి నడిచి వెళ్ళే అంత హ్యాపీ మాకు చాలా కలిగింది. సో ఇది అలిపిరి మెట్ల మార్గం అండి. సో బాగా రష్ క్రౌడ్ ఉంది, ఎందుకంటే వైకుంఠ ద్వార దర్శనం టెన్ డేస్ ఓపెన్ కదా. సో ఆ టెన్ డేస్ ఫుల్ రష్ ఉంది. బట్ స్టిల్ మేము వెళ్ళిన టైంకి అంతగా లేదు, ఎందుకంటే మేము తొందరగా బయలుదేరినాము. సో ఆ అలిపిరి మార్గంలో అడుగు పెట్టగానే అదో తెలియని అనుభూతి, అదే తెలియని భక్తి మన లోపల వచ్చేస్తుందండి. సో ఒక్కొక్క స్టెప్ ఎక్కుతూ స్వామివారిని తలుచుకుంటూ ఎక్కుతుంటే ఆ మో ఆ సిచ్యువేషనే అసలు ఎంత హ్యాపీ ఉంటుంది. ఇక్కడ వీళ్ళు చూడండి, మామూలుగా నడవడమే కష్టం అంటే వీళ్ళు పాపం బొట్లు పెట్టుకుంటూ ఎక్కుతున్నారు. చాలా గ్రేట్ కదా వీళ్ళు. ఏ ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యారో ఏమో, చాలా బాగా వాళ్ళు ఎక్కుతున్నారు, గ్రేట్ నిజంగా. సో ఇలా నడుచుకుంటూ వెళ్తుంటే సైడ్కి అన్ని స్తంభాలపైన స్వామివారి గోవిందనామాలు ఉంటాయి. సో ఆ గోవిందనామాలు చదువుకుంటూ ఒక్కొక్క మెట్టు చదువుకుంటూ మనం స్వామివారిని స్మరించుకుంటూ వెళ్తుంటే ఆ అనుభూతే వేరండి నిజంగా. అసలు అట్లా తలుచుకుంటూ స్వామివారి మెట్ల స్వామివారి నామాలు చదువుకుంటూ వెళ్తుంటే అసలు మనం మెట్లు ఎక్కినట్టు కూడా అనిపించదు. సో మధ్య మధ్య వెళ్తుండాలి, ఇలా రెస్ట్ తీసుకుంటూ ఉండాలి, లేకపోతే కంటిన్యూగా వెళ్ళలేము. ఎంత స్వామివారిని తలుచుకుంటూ వెళ్ళినా మనకు అలసట అవుతుంది. సో అయినా మనము నిరుత్సాహపడొద్దు, ఎట్లయినా స్వామివారిని దర్శించుకోవాలని వెళ్ళొచ్చి చూడండి గాలి గోపురం వరకు మేము రీచ్ అయిపోయాము. సో చాలా హ్యాపీగా ఉంది. సో గా అప్పటి వరకు నడిచి బాగా అలసట అవుతుంది మనకి. అలాంటిది గాలి గోపురం రాగానే అక్కడ గాలి తగలగానే ఆటోమేటిక్ రిఫ్రెష్ అయిపోతాం, మళ్ళీ మళ్ళీ ఫ్రెష్గా నడుచుకుంటూ మనం వెళ్ళే దారి ఉంటుంది. సో చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో ఇక్కడ కొద్దిసేపు స్వేద తిరిగిన తర్వాత మనం కొద్దిగా నడక దారి ఉంటుంది. ఆ నడక దారిలో చూడండి స్వామివారి కొండపై ఇక్కడ వర్షం ఎట్లా పడుతుందో. వర్షం కాదండి, సారీ, వర్షం పడినప్పుడు ఇంకా చాలా వస్తాయండి వాటర్, బాగా వాటర్ ఫాల్స్ అవుతుంది. సో ఇక్కడేమో ఈ ఎండాకాలం కానివ్వండి, ఏ కాలం కానివ్వండి, ఇక్కడ నుంచి వాటర్ పడుతూనే ఉంటాయి. సో ఈ దృశ్యం చాలా బాగుంటుంది. అదిగోండి స్వామివారి కొండకు చేరుకున్నాం మనము. మోకాళ్ళ పర్వతం కొండ ఇది. చూడండి మోకాళ్ళ పర్వతం గోపురం అక్కడ ఎంత బాగుందో.
సో మనం ఆల్మోస్ట్ వచ్చేసాము. ఇంకో త్రీ ఫోర్త్ అయితే స్వామివారిని దర్శించుకుంటాము. ఇంకో త్రీ ఫోర్త్ స్టెప్స్ ఎక్కితే ఇది స్వామివారి కొండ. ఇంకా ఈ కొండ ద్వారానే మనం ఎక్కి ఇంక ఇదే కొండలో స్వామివారు వెలిసి ఉన్నారు. కాకపోతే చాలా నడవాలి ఇంకా. సో చూడండి అసలు ఎంత బాగుందో వ్యూ ఇక్కడ నుంచి. స్వామివారి ఆ కొండ చివరి పైన అది చూస్తే నిజంగా ఆ కింద మనం రోడ్డు పైన వెళ్తుంటే కూడా ఈ కొండ కనిపిస్తుంది అండి. కాకపోతే మనకు ఫుల్ కనబడదు, కొద్దిగా కనిపిస్తుంది. సో ఇప్పుడు టోటలీ మనం పైకి ఎక్కినాం కాబట్టి ఫుల్గా కనిపిస్తుంది. సో అక్కడ పైన ఫ్యాన్స్ కూడా కనిపిస్తాయి కదండి టెంపుల్ దగ్గర, ఆ ఫ్యాన్స్ కూడా కనిపిస్తున్నాయి చూడండి. అంటే ఆల్మోస్ట్ స్వామివారు అక్కడ ఉన్నారని మన అర్థం. సో ఆల్మోస్ట్ ఆల్ మనం స్వామివారిని చేరుకున్నట్టే. ఈ మోకాళ్ళ పర్వతం మనం ఎక్కేసాం అనుకోండి, ఇంకా స్వామివారికి దరి త్వరలోనే ఇంకా స్వామివారిని చూడబోతున్నామని ఆ ఫీలింగ్ మనకు కలుగుతుందండి. అదిగోండి గోపురం అంత దూరంలో ఉంది, అంత దూరం ఇప్పుడు నడవాలి మనం. నడిచిన తర్వాత మనము స్వామివారిని దర్శించుకోవచ్చు. సో చూడండి గాలి సారీ మోకాళ్ళ పర్వతం గోపురం. సో ఇలా రోడ్డు పైన ఒక టూ కిలోమీటర్స్ అయినా ఉంటుందండి, నడుచుకుంటూ వెళ్ళాలి. సో వెళ్ళిన తర్వాత అక్కడికి చేరుకున్న తర్వాత చాలామంది అక్కడి నుండి మోకాళ్ళ పైన ఎక్కుతారండి. సో అంటే చాలామందికి నమ్మకం అనమాట, ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక మనం మనసులో అనుకొని మోకాళ్ళ పర్వతం దగ్గర మోకాళ్ళ పైన ఎక్కితే అది తీరుతుందని చాలామంది నమ్మకము. సో చాలామంది ఎక్కుతారండి. అంటే కొంతమంది లెవెన్ ఎక్కుతారు, కొంతమంది ట్వంటీ వన్ ఎక్కుతారు, సో కొంతమంది ఫిఫ్టీ వన్ ఎక్కుతారు. సో అట్లా మేమైతే ట్వంటీ వన్ ఎక్కినానండి. ఎందుకంటే మాకు లేట్ అయిపోతుందని ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలని మేము అట్లా ట్వంటీ వన్ ఎక్కినాము. లేదంటే నేను ఫిఫ్టీ వన్ ఎక్కాలనే ప్లానింగ్తోనే ఉండే యాక్చువల్గా. చూడండి కొంతమంది ఎక్కుతున్నారు అక్కడ నుండి. సో చాలా కష్టం అండి ఇది ఎక్కడము. కానీ ఎంత కష్టమైనా స్వామివారిని తలుచుకుంటూ స్వామివారిని మనసు నా అనుకుంటూ ఎక్కినామనుకోండి ఖచ్చితంగా ఎక్కుతాము మంచిగానే. చూడండి కొంతమంది ఎంత కష్టపడుతున్నారో. సో కొంతమంది ఈజీగా ఎక్కుతారు, కొంతమంది కష్టంగా ఎక్కుతారు. ఎంత కష్టమైనా స్వామివారిని తలుచుకుంటే చాలండి, మనం కొండ ఎంత కష్టతరమైనా మనం ఎక్కొచ్చు. ఈ నమ్మకం అందరూ పెట్టుకోండి. సో చూడండి కొంతమంది నడుచుకుంటూనే వెళ్తున్నారు. సో మొత్తం అంటే అందరూ ఎక్కలేరులేండి, మరి ఏదైనా మొక్కు ఉండి అట్లా ఉన్న వాళ్ళైతే ఆ పై వరకు ఎక్కగలుగుతారు. లేదంటే కొంతమంది ఇలాగే eleven, twenty one, fifty one అలా వెళ్తారు. సో చూడండి టోటల్గా మనం లాస్ట్ స్టెప్ వరకు వచ్చేసాము. సో టోటల్ కొండ కం సక్సెస్ఫుల్లీ కంప్లీట్ చేసుకున్నాం మనం. ఇది లాస్ట్ కొండలో లాస్ట్ స్టెప్ ఇది. ఇంక ఇక్కడ హారతి ఇచ్చి బయటకు వచ్చేసాము. చూడండి ఇది కొండ ఎక్కిన తర్వాత బయట వ్యూ ఇది. సో ఇలా వెళ్తూ అక్కడ వెళ్ళి మనం లగేజ్ కౌంటర్లో లగేజ్ తీసుకోవాలి. తీసుకొని ఇంకా మేము డైరెక్ట్ దర్శనానికే వెల్ వెళ్తున్నాం ఇంకా.
సో డైరెక్ట్ దర్శనానికి వెళ్ళి స్వామివారిని వైకుంఠ చూడండి. అదిగోండి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని గోపురం ఎంత బాగుంది కదండి లైటింగ్తో. ఆయన ప్రస్థానం చూడండి ఎంత అందంగా ఉందో. సో ఆయనను మించిన దైవం లేదని మనం ఇలాంటి సందర్భాల్లో మనం అనుకోవచ్చండి. సో అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక గోవింద గోవింద. ఇది టెంపుల్ పక్కన వాళ్ళు అరేంజ్ చేశారండి ఇట్లా ఫ్రూట్స్తో, ఫ్లవర్ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్తో ఇట్లా సపరేట్గా బాగా అరేంజ్ చేసి లోపల స్వామివారిని ప్రతిష్ఠించారు. అసలు ఇది చాలా బాగుందండి. ఇది వైకుంఠ ఏకాదశికి చేస్తారంట. సో వైకుంఠ ఏకాదశి అప్పుడు టెన్ డేస్ ఓపెన్ ఉంటుంది కదా. సో ఆ టెన్ డేస్ టైంలో ఇవన్నీ మనం చూడొచ్చు. ఆ టెన్ డేస్ టైంలో ఏదన్నా ఒక రోజు మనం ముందుగానే బుక్ చేసుకొని వెళ్ళొచ్చు, లేదా అక్కడికి వెళ్ళిన తర్వాత మనకు ఆఫ్లైన్ టోకెన్స్ కూడా దొరుకుతాయి. ఆ టోకెన్స్ కూడా మనం తీసుకొని వెళ్ళొచ్చు. సో చూడండి ఎంత బాగుంది. ఇవన్నీ ఫ్రూట్సేనండి, ఫ్రూట్స్ ఫ్లవర్స్ అంతే. వాటితోనే వాళ్ళు మొత్తం డెకరేట్ చేశారు. ఆ ఫ్లవర్స్ కూడా ఎక్కడ అంటే మనం చూడని ఫ్లవర్స్ అండి. అవి ఎక్కడెక్కడి నుంచో ఫారెన్ కంట్రీస్ నుంచి తెప్పిస్తారంట. ఒక్క ఫ్లవర్ కూడా మనం చూసింది ఉండదు, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్. అసలు ఎంత బాగుంది కదండి చూడడానికి, చాలా బాగుంది అసలు. ఆ లోపలికి వెళ్తే మనం మైమర్చిపోతామండి. మనం మనం అసలు ఎక్కడికి వచ్చినామో, ఏదో స్వర్గంలోకి వచ్చినామన్న ఫీలింగ్ మనకు కలుగుతుందండి. సో అంత బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి వైకుంఠ ఏకాదశి అప్పుడు టికెట్స్ తీసుకొని, లేదా అక్కడికి వచ్చి టోకెన్స్ తీసుకొని అయినా సరే మీరు దర్శనానికి ట్రై చేయండి. చూడండి స్వామివారి ఆలయం లైటింగ్ అసలు ఎంత బాగుందో. నిజంగా స్వామివారికి ఎంత ఖర్చు పెట్టినా అది తక్కువే అనిపిస్తుందండి. చూడండి ఎంత అందంగా ఉంది. ఆహా, చూస్తూ ఉంటే అసలు స్వామివారి స్వయంగా అక్కడ వచ్చి నిల్చున్నారా అనిపిస్తుంది. ఇది చాలా బాగుంది. సో ఇదండి మా వైకుంఠ ద్వార దర్శనం vlog. Thank you so much అండి. నమో వెంకటేశాయ. నమో నమో వెంకటేశాయ.